గ్రూప్ త్రీ పరీక్షను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. పరీక్షల నిర్వహణపై ఇప్పటికే అధికారులకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చిన అధికార యంత్రాంగం అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లను చేస్తోంది. నల్గొండ జిల్లాలో గ్రూప్ త్రీ పరీక్ష ఏర్పాట్లపై ఫోకస్. నల్గొండ జిల్లాలో గ్రూప్ త్రీ పరీక్ష నిర్వహణకు జిల్లా అధికార యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాటు చేస్తోంది. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలో జరిగే గ్రూప్ త్రీ పరీక్షకు జిల్లాలో మొత్తం ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. వీరి కోసం నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు మిర్యాలగూడ డివిజన్ కేంద్రంలో ఎనభై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో నల్గొండ జిల్లా కేంద్రంలో అరవై పరీక్షా కేంద్రాలు, మిర్యాలగూడ డివిజన్ కేంద్రంలో ఇరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేడున పేపర్ వన్ పరీక్ష ఉదయం పది గంటలకు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ముగుస్తుంది. మధ్యాహ్నం పేపర్ టూ పరీక్ష మూడు గంటలకు ప్రారంభమై ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. అదేవిధంగా ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. గ్రూప్ త్రీ పరీక్ష రాసే అభ్యర్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. పరీక్షల సమయాలకు అనుగుణంగా రవాణా సౌకర్యాలు చేసుకోవాలని, పరీక్షా కేంద్రంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా రాకూడదని స్పష్టం చేశారు. పరీక్షలు రాసే అభ్యర్థుల బయోమెట్రిక్ తీసుకోనున్నందున అభ్యర్థులు ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. పరీక్ష సమయానికంటే అరగంట ముందే ప్రధాన గేట్లు మూసివేయడం జరుగుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని అభ్యర్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు తమతో పాటు హాల్ టికెట్ వెంట తీసుకురావాలని, గుర్తింపు కోసం Aadhaar, driving licence, PAN card, passport లేదా ఇతర ఫోటో కలిగిన గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకదాన్ని తప్పనిసరిగా వెంట తీసుకుని రావాలని సూచించారు. పరీక్ష కేంద్రంలోకి సెల్ ఫోన్లు, ట్యాబ్లు, పెన్ డ్రైవ్లు, బ్లూటూత్లు, ఎలక్ట్రానిక్ వాచ్లు, calculator, logarithm books, wallets, white papers వంటివి అనుమతించబడవని, వీటిని అభ్యర్థులు ఎవరూ తీసుకురావద్దని స్పష్టం చేశారు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు పరీక్షలు జరుగుతున్న నల్గొండ, మిర్యాలగూడ పట్టణాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించనున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా జిరాక్స్ కేంద్రాలను మూసివేయాలని ఇప్పటికే జిరాక్స్ కేంద్రాల నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేశారు. పరీక్ష కేంద్రాల్లో అభ్యర్థులకు తాగునీరు, శానిటేషన్ వంటి మౌలిక సదుపాయాలతో పాటు ప్రథమ చికిత్సకు అవసరమైన ఏర్పాట్లను చేస్తున్నారు. పరీక్షలు జరిగే సమయంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని విద్యుత్ శాఖ అధికారులను జిల్లా ఉన్నతాధికారులు ఆదేశించారు. పరీక్షలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేయడంతో పాటు రూట్లను, జోన్లను విభజించి తనిఖీలు చేయనున్నారు. ఇందుకోసం టీజీపీఎస్సీ నుండి రీజనల్ కోఆర్డినేటర్లు, పరిశీలకులు సైతం రానున్నారు. మొత్తంగా నల్గొండ జిల్లాలో గ్రూప్ త్రీ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు అధికారులు పక్కాగా ఏర్పాట్లు చేశారు.